హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. ఇప్పుడు తెలంగాణలో కొంత కేంద్రం నుండి యూరియా విషయంలో కొంత కొరత ఉందని చెప్పి సీడ్స్ చైర్మన్ కొంత దాని గురించి ఆ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రైతులు వర్షాకాలం వచ్చేసింది, పంటలు వేసే సీజన్ వచ్చేసింది, కొంత ముఖ్యంగా ఈ రైనీ సీజన్ లో ఉండేటువంటి ఈ చీడపీడలు పట్టకుండా ఉండేందుకు యూరియా వంటి రసాయనాలు వాడుతూ ఉంటారు. అయితే ప్రతి నెల నిర్ణీత కేటాయింపులు సరఫరా అయితే సరిగ్గా జరగడం లేదు. ఏప్రిల్ మే నెలల కోటాలో ఇస్తారని అనౌన్స్మెంట్ ఒకటి వస్తుంది కేంద్రం నుంచి, కానీ ఇచ్చేది దాంట్లో కొంతే ఉంటుంది అని కొంత ఆందోళన అయితే తెలంగాణలో ఇప్పుడు నడుస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో యూరియా అన్నది ఈ వ్యవసాయ సమస్యలకు కానీ వీటికి కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కూడా నిజమైన పరిష్కారమా? దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్ సోర్సెస్ ఉండే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే ఇప్పుడు యూరియా కొరత అనేది కేవలం తెలంగాణకి మాత్రమే సంబంధించిన అంశం కాదు, జాతీయంగా మన ఇండియన్ రైతులకు సంబంధించిన అంశం కాబట్టి దీని గురించి మనతో మాట్లాడడానికి రైతు స్వరాజ్య వేదిక నుంచి కన్నెగంటి రవి గారు ఉన్నారు. అలాగే అగ్రికల్చరల్ సైంటిస్ట్ రాజశేఖర్ గారు ఉన్నారు. రవి గారు చెప్పండి, అసలు ఈ సమస్య గురించి, ఈ సమస్యను మీరు ఎలా చూస్తారు?
అందరికీ నమస్కారం. ఒక సమస్య ఏంటంటే ప్రతి సీజన్లో లేదా ప్రతి సంవత్సరం ఖరీఫ్ వచ్చినప్పుడు యూరియా కొరత అనేటువంటిది సాధారణంగా జరిగేటువంటి మాటని. దీనికి ప్రధానమైనటువంటి ఒకటి రెండు కారణాలు నేను గమనిస్తున్నది ఏంటంటే, ఒకటి, రాను రాను యూరియా వినియోగం దేశంలో విపరీతంగా పెరుగుతున్నది. అంటే సాధారణంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు రికమెండ్ చేసినటువంటి ఆ సిఫారసు కంటే కూడా, ఒక ఎకరానికి ఎంత యూరియా వేయాలి అనేటువంటి సిఫారసు కంటే కూడా చాలా ఎక్కువ మోతాదులో రైతులు యూరియాని వాడుతున్నారు పొలాలలో. దానివల్ల ఏమవుతుందంటే రిక్వైర్మెంట్ కూడా, అవసరం కూడా చాలా పెరుగుతున్నది. ఆ రెండోది ఏంటంటే మోనోక్రాపింగ్ వచ్చిన తర్వాత కొన్ని ముఖ్యమైనటువంటి పంటల్లో, అది పత్తి కావచ్చు, వరి కావచ్చు, గోధుమ కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా కొన్ని మోనోక్రాపింగ్ వైపు దేశం నడుస్తున్నప్పుడు ఆ పంటల్లో ఎరువుల వినియోగం చాలా ఎక్కువగా ఉంటుంది మిగతా మిగిలిన పంటల కంటే. అది పప్పుధాన్యాలు కానీ, నూనె గింజలు కానీ వీటిల్లో వాడేటువంటి ఎరువుల కంటే ఆ వరి, పత్తి లేకపోతే గోధుమ లాంటి పంటల్లో ఎక్కువ ఎరువుల వినియోగం జరుగుతుంది. ఇది ఒక మోనోక్రాపింగ్ వైపు పోయినప్పుడు, డైవర్సిఫైడ్ క్రాపింగ్ కానప్పుడు జనరల్గా రసాయనిక ఎరువుల డిమాండ్ పెరుగుతూ వస్తున్నది. మూడవది ఏంటంటే డిఏపి కానీ, డిఏపి పద్నాలుగు వందల రూపాయలు, కాంప్లెక్స్ ఎరువులు కూడా వెయ్యి రూపాయల పైన ధరలు ఉండడం వల్ల ఎక్కువ మంది డిఏపిని, కాంప్లెక్స్ ఎరువుల్ని వాడడం తగ్గించేసి యూరియాని మాత్రమే ఎక్కువ వాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని యూరియాకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా.
ఆహ్, ఇదొక సమస్య. అంటే మిగతా పంటల్లో కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికి ఒకవేళ ఎరువులు ఉంటే యూరియా వినియోగం తగినంత మోతాదులోనే ఉంటే కూడా సమస్య ఉండదు. నాలుగోది ఏమవుతుందంటే మన దేశంలో ఉత్పత్తి అయ్యేటువంటి యూరియాలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ప్రభుత్వ రంగంలో రామగుండం లాంటి F C I food fertilizer corporation of India లాంటి సంస్థలు కొన్ని ఉన్నాయి దేశంలో. అవి కొంత యూరియాను ఉత్పత్తి చేస్తున్నాయి. చాలా వరకు అవి సప్లై చేస్తున్నాయి. కానీ చాలా యూరియాని ఇంకా ఎక్కువ క్వాంటిటీని దిగుమతి కూడా చేసుకుంటున్నాం. ఈ దిగుమతి సప్లైల్లో జనరల్గా సమస్యలు ఉన్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టెన్షన్స్, యుద్ధాలు వీటన్నిటి కారణంగా కూడా రవాణాల్లో వస్తున్నటువంటి మార్పులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే టైంకి సప్లై అందకపోవడం, ఆహ్, చేరకపోవడము, ఆహ్, దేశంలోకి అసలు ఎంటర్ కాకపోవడము, దానివల్ల కూడా ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి ఒకటి కనపడుతుంది. నాలుగోది వీటన్నిటిని మించినటువంటిది రాజకీయపరమైనటువంటి కారణాలు. ఉదాహరణకి కేంద్రంలో బీజేపీ చేతుల్లో ఆహ్, అధికారం ఉంది గనక, ఎరువుల మంత్రిత్వ శాఖ అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉంది గనక, రాష్ట్రాలన్నీ కేంద్రం మీదనే పూర్తిగా ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉంది గనక, వాళ్ళు తమకిష్టమైనటువంటి రాష్ట్రాలకి, తాము అధికారంలో ఉండేటువంటి రాష్ట్రాలకి, తాము ఆహ్, రేపు ఎలక్షన్స్‌కి వెళ్ళబోయేటువంటి రాష్ట్రాలకి ప్రియారిటీస్ ఇచ్చుకొని ఎరువుల సప్లైలో కూడా కొరత లేకుండా చూసుకోవడం అనేటువంటిది చేస్తుంటారు. ఖచ్చితంగా ఆయా రాష్ట్రాల లాబీ దాంట్లో పనిచేస్తుంటుంది. అది పొలిటికల్గా కూడా తీసుకునేటువంటి నిర్ణయం. జనరల్గా ప్రతిపక్ష పాలు అధికారంలో ఉన్నటువంటి చోట్ల ఈ డిమాండ్లు, ఈ కొరత, అది బియ్యం విషయంలో కావచ్చు, పీడిఎస్కి బియ్యం సరఫరా విషయంలో కావచ్చు, లేదా ఎరువుల సరఫరా విషయంలో కావచ్చు, ఇట్లాంటివన్నీ మనం సాధారణంగా ప్రతిపక్ష పార్టీల నుంచి వినిపించేటువంటి ముఖ్యమైనటువంటి ఆరోపణల్లో పొలిటికల్ కారణాల రీత్యా కూడా మా రాష్ట్రానికి తగినంత సరఫరా జరగట్లేదు అని. అయితే వీటిని పరిష్కరించడానికి సాధారణంగా ఎరువుల కంపెనీలు పెడుతూ వచ్చారు. రామగుండం కూడా మూసేసినటువంటి కంపెనీని మళ్ళీ తెరిపించినటువంటిది కూడా ఉంది. మామూలుగా ఏ రాష్ట్రంలోనైతే ఎరువుల కంపెనీలు పెడతారో ఆ రాష్ట్రానికి ప్రియారిటీ ఇస్తాము, అక్కడ తయారయ్యే దాంట్లో ఎక్కువ భాగం ఆ రాష్ట్ర అవసరాలకు వెళ్తుంది అని కూడా చెప్తారు. కానీ అట్లా కూడా తెలంగాణ రాష్ట్రానికి తన వాటాగా రావాల్సినటువంటి యూరియా రామగుండం యూనిట్ నుంచి రాకపోవడం అనేది కూడా ఈ కొరతకి కొంత కారణంగా ఉంది. ఇంకొక సమస్య ఏంటంటే గతం కంటే నేను గమనించింది, సాధారణంగా ఖరీఫ్లో వరి, పత్తి ఎక్కువ ఉంటాయి కనుక యూరియా ఎక్కువ అవసరం అవుతుంది. అందుకని రబీలో విస్తీర్ణం తక్కువ ఉండేది, ముఖ్యమైనటువంటి వరి, పత్తి లాంటి పంటలు అక్కడ ఉండవు రబీలో. కాబట్టి Urea Shortage మళ్ళీ సీజన్ దాకా కనబడేది కాదు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, రబీలో కూడా వరి విస్తీర్ణం విపరీతంగా పెరిగిపోయింది, అరవై లక్షల ఎకరాలకు వెళ్ళింది. కాబట్టి ప్లానింగ్ అంతా కూడా తారుమారైపోతుంది. అంటే ఏదైతే ఖరీఫ్‌కి మిగుల్చుకోవాల్సినటువంటి ఎరువులు కూడా రబీలోనే ఖర్చు పెట్టేసుకోవాల్సినటువంటి అవసరం ఉండడం వల్ల ఖరీఫ్‌కి వచ్చేసరికి ఆ సప్లై చైన్‌లో గనక ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉంటే ఆహ్, దొరకనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఆహ్, ఈ అందుకని యూరియా యూరియా కొరత కొద్ది రోజుల పాటు ఇంకో పదిహేను, ఇరవై రోజుల పాటు అందరూ ఇప్పుడు ఆహ్, నారుమళ్ళేసుకొని పొలంలో దుక్కి దున్ని ఎరువులు వాడి నాట్లేసుకునేటువంటి టైంలో కొంచెం ఎప్పుడూ రష్ ఉంటుంది. అందరూ కూడా పెద్ద వాళ్ళు ముందు కొనేసుకొని ఉంచుకుంటారు. చిన్నవాళ్ళు వెంటనే పెట్టుబడి పెట్టలేరు. ఇట్లాంటి కారణాల రీత్యా కూడా కొంత రష్ అయితే ఉంటుంది. జనరల్‌గా మొదటి పదిహేను, ఇరవై రోజులు సీజన్‌లో ఇటువంటి రష్ ఉంటుంది. కానీ ఈ సమస్య నెక్స్ట్ మంత్‌కైనా పరిష్కారం అవుతుందా? పూర్తి స్థాయిలో జూలు జూలై ఎండింగ్‌కి ఆహ్, నాట్లు పూర్తయ్యే టైంకైనా ఇది వస్తుందా? పత్తి ఆహ్, నాటు పూర్తయ్యే సమయానికైనా ఇది వస్తుందా అనేటువంటిది మనం చూడాల్సిందే ఉంటుంది. ఆహ్, రెండోది యూరియా తయారీలో ఇప్పుడు ఆహ్, నైట్రోజన్ పూత పూసినటువంటి యూరియా ఆహ్, ఏదైతే Nano Urea అంటున్నామో అది డిమాండ్ బాగా పెరిగింది. ఎందుకంటే మిగతా యూరియా కంటే దాని డిమాండ్ అది పెరిగింది. అది తగినంత స్థాయిలో సప్లై లేదు. దానివల్ల కూడా యూరియా కొరత అని కనపడేదంతా Nano Urea కొరత. దానివల్ల కూడా సమస్య కనపడుతూ ఉంది. రైతులు చాలా ఎక్కువ డిమాండ్ Nano Urea వైపు వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ప్రొడక్షన్ గాని, దాని సప్లై గాని అంత లేదు. ఇది అన్ని కారణాలు ఉన్నాయండి.
ఓకే, Thank you Ravi గారు. ఇప్పుడు మనతో రైతు రక్షణ సమితి నుండి రామలింగారెడ్డి గారు కూడా జాయిన్ అయ్యారు. Welcome to federal Telangana Ramalinga Reddy గారు. సో చర్చను కొనసాగిద్దాము. రాజశేఖర్ గారు, మీరు చెప్పండి, అగ్రికల్చరల్ సైంటిస్ట్ గా దీన్ని మీరు ఎలా చూస్తున్నారు ఈ యూరియా కొరతని?
మోనోక్రాపింగ్ అయితే ఉందో అండ్ యూరియా అనంగానే ఆహ్, రైతులు ఆహ్, యూరియా ఇస్తే గాని క్రాప్ రాదనేది జనరల్‌గా పర్సెప్షన్ ఉంది. సో, అక్కడ సమస్య ఉంది మెయిన్‌గా. ఆహ్, జనరల్‌గా చూస్తే ఆహ్, యూరియాలో ఉండేదే ఫార్టీ సిక్స్ పర్సెంట్ నత్రజని న నత్రజని మిగతాదంతా ఫిల్లింగ్ మెటీరియల్. అండ్ ఆ యూజ్ ఎఫిషియన్సీ కూడా ఐడియల్ కండిషన్స్‌లో twenty five to thirty percent కన్నా ఎక్కువ ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రత్యామ్నాయాలు చాలా ఉన్నాయి. ఆహ్, ఇప్పుడు ఈసారి ఆహ్, రాష్ట్ర ప్రభుత్వము సీడ్ కార్పొరేషన్ నుండి కొంత గ్రీన్ మెన్యూర్ క్రాపు సబ్సిడీ పైన ఇచ్చే ప్రయత్నం చేసింది. ఆహ్, కాకపోతే అది కొంత లేట్ అయింది. అలాంటి ప్రత్యామ్నాయాలు ఏవైతే ఉన్నాయో, ఈ బేసికల్‌గా భూసారం పెంచడానికి, భూమిలో నత్రజని శాతం పెంచడానికి, ఎందుకంటే ఇవన్నీ ఒక రకమైన లెగ్యూమ్ జాతికి సంబంధించినవి. అవి నత్రజనిని స్థిరీకరించి, అంటే అట్మాస్ఫియర్‌లో నేచురల్‌గా ఉన్న నత్రజనిని స్థిరీకరించి భూమికి అందిస్తాయి. ఈ విధంగా ఆహ్, భూమిలో డిమాండ్, నత్రజని డిమాండ్ తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఇలాంటి ప్రత్యామ్నాయాలు చాలా ఉన్నాయి. దాంతో పాటు వేరే ప్రత్యామ్నాయాలు వచ్చేసి కేంద్ర స్థాయిలో National Mission and Natural Farming అనేది మొదలుపెట్టారు. ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపుగా నాలుగు వందల ఎనభై క్లస్టర్లలో ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఒక్కొక్క క్లస్టర్కి దాదాపుగా నూట ఇరవై ఐదు మంది రైతులు, ఇలాంటివి ఉన్నాయి. అయితే వీటిని ఆహ్, కొంత చిత్తశుద్ధితో ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఒక స్కీమ్ ఉంది, వచ్చింది, అంతవరకే పరిమితం అవ్వకుండా క్షేత్రస్థాయిలో వీటిని మనం సరిగా తీసుకోగలిగితే డెఫినెట్గా రైతులకు ఒక ప్రత్యామ్నాయం ఉంటుంది. యూరియా ఒకటే కాదు, యూరియా లేకుండా వేరే ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. లోకల్ అవైలబుల్ రిసోర్సెస్ ఉన్నాయి. వాటితో ఆహ్, భూసారం పెంచే ప్రయత్నం చేయొచ్చు. దాంతో వ్యవసాయం ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే భరోసా ఇవ్వవలసిన అవసరం ఉంది. మెయిన్గా ప్రాబ్లం అక్కడుంది. ఆహ్, సరైన అవగాహన లేకపోవడము, ప్రత్యామ్నాయాల పైన అవగాహన లేకపోవడము, లేకపోతే స్కీమ్స్ స్కీమ్స్కి పరిమితం అవ్వకుండా క్షేత్రస్థాయిలో వెళ్ళి రైతులకి సరైన అవగాహనలు ఇప్పించి చేయించడం అనేది అది ఆహ్, ఒక లాకునా కనిపిస్తుంది.
రవి గారు మీరు చెప్పండి. మీరు ఆల్మోస్ట్ చాలా ఉన్న కారణాలన్నీ చెప్పారు రైతులు. ఇకపోతే సైంటిఫిక్ గా దీనికి ఉన్నటువంటి ఆల్టర్నేటివ్స్ కూడా రాజశేఖర్ గారు చెప్పారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఫ్యూచర్ లో ఏం బిల్డ్ చేస్తాం, ఏం టెక్నాలజీ వస్తుంది, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడున్న వాటిల్లో మీరు రైతులతో చాలా కాలంగా పనిచేస్తున్నారు కాబట్టి యూరియా మీద డిపెండ్ అవ్వకుండా న్యాచురల్ గా రైతులు ఫాలో అవ్వగలిగేటువంటి ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయా? ప్రాక్టికల్ గా పాసిబుల్ అయ్యాయి, లేకపోతే దాని మీద రిలై అవ్వాలా?
అంటే ప్రాక్టికల్ అంటే ఏ ఏ దానికైనా ఇప్పుడు రెండు రకాల సమస్యల్ని తెలంగాణ ఎదుర్కొంటున్నదండి. ఒకటి, తెలంగాణ రాష్ట్రానికి ఒక వ్యవసాయ విధానం లేదు ఇప్పటిదాకా. అంటే మన భూములు, మన పంటలు, దానికి కావలసినటువంటి ఉత్పత్తి విధానాలు, దానికి కావలసినటువంటి మార్కెటింగ్ వ్యవస్థలు, దానికి సంబంధించినటువంటి ప్రణాళిక, ఇవేవి కూడా తెలంగాణ రాష్ట్రానికి లేదు ఇప్పటిదాకా. అంటే ఒక రకంగా మనం గాలిలో నడుస్తున్నటువంటి పరిస్థితి. రెండోది ఏంటంటే పంటల ప్రణాళిక కూడా లేదు. మన దగ్గర దాదాపు ఒక ముప్పై రకాల పంటలు పండే రాష్ట్రం వల్ల ఇప్పుడు ఒక నాలుగైదు రకాల పంటలే పండుతున్నటువంటి పరిస్థితుల్లోకి వచ్చినాము. మిగతా అన్ని చాలా నామినల్ గా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఒకటి ఉన్నది. ఇది రెండో కారణం. మూడో కారణం ఏంటంటే వార్షిక ప్రణాళిక ఏదైతే వ్యవసాయ శాఖ రిలీజ్ చేయాలో, అంటే అసలు రైతులు, వ్యవసాయము, ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, లేకపోతే రుణాలు, బీమా, ఇట్లాంటి అన్నిటి చుట్టూతా ఏదైతే వార్షిక ప్రణాళిక వ్యవసాయ శాఖ నుంచి రావాలో అది గత ఐదేళ్లుగా రావట్లేదు. రెండు వేల ఇరవై తర్వాత ఇప్పటిదాకా ఒక్కసారి కూడా వ్యవసాయ ప్రణాళిక లేదు. అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది వ్యవసాయ రంగంలో అనేటువంటి ప్లానింగే లేదు. అందుకని ఒకవేళ మనం ఊరినే ఇప్పుడు దాహం అయింది కనుక బావి తవ్వుకోవడానికి స్టార్ట్ చేద్దాం అంటే జనరల్గా బావి తవ్వడానికి కూడా ఒక నెల రెండు నెలలు పడుతుంది. ఆ మనం అప్పుడు దాకా ఎట్లా మరి దాహం అయితే తీర్చుకోవాలని చెప్పి దాహం అయితే వాటర్ బాటిల్ కిన్లేదు ఎక్కడో కొనుక్కొని తాగొచ్చు. కానీ యూరియా ఎక్కడి నుంచి వస్తుంది? లేదా ప్రత్యామ్నాయమైనటువంటి ఉత్పత్తి పద్ధతి ఎక్కడి నుంచి వస్తుంది? ఇందాక డాక్టర్ రాజశేఖర్ చెప్పినట్లు మనము ఒక సేంద్రియ వ్యవసాయం వైపు రైతుల్ని తీసుకువెళ్ళాలి, లేదా రసాయన ఎరువులు అవసరం లేనటువంటి ప్రత్యామ్నాయ పద్ధతుల వైపు తీసుకువెళ్ళాలి అనుకుంటే అది పైలట్ గానైనా సరే, ఇప్పటిదాకా పైలట్ కూడా లేదు, పైలట్ గానైనా స్టార్ట్ చేయాలంటే కనీసం ఆరు నెలల ముందు చర్చ జరిగి ఏప్రిల్ మే నెలల్లో ఎండాకాలంలో రైతులతో మాట్లాడి వ్యవసాయ శాఖను సన్నద్ధం చేసి వ్యవసాయ శాస్త్రవేత్తలకు కూడా ఫీల్డ్లోకి వెళ్ళడానికి చేసి అది పైలట్ ఒక యాభై వేల ఎకరాల్లో చేద్దాము అని అనుకుంటే కోటి యాభై లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నటువంటి రాష్ట్రంలో ఒక యాభై వేల ఎకరాల్లో పైలట్ చేద్దామని అనుకుంటే చాలా పకడ్బందీగా ప్రణాళిక అవసరం అవుతుంది. అప్పుడు ఏం జరగాల్సి ఉంటుంది? ఏప్రిల్ మే నెలల్లో గ్రీన్ మెన్యూర్ సీడ్స్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే చెరువు మట్టి తోలుకోవాల్సి ఉంటుంది, లేకపోతే పశువుల పేడని దీన్ని పొలాల్లోకి చేర్చుకోవాల్సి ఉంటుంది. జనరల్ గా సాయిల్ ని ఎన్రిచ్ చేయడానికి, ఆర్గానిక్ మ్యాటర్ ని సాయిల్లో పెంచడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ సీజన్ ప్రారంభానికంటే ముందు చేయాల్సి ఉంటుంది. ఏప్రిల్ మే నెల నుంచి జూన్ మధ్యలో దాకా ఆ ఏర్పాట్లు జరిగితే జూన్ ఫస్ట్ వీక్ లో వర్షాలు పడంగానే ఒకవేళ నారు పోసుకుంటే జూలైలో నాట్లేస్తాం అనుకుంటే ఇవన్నీ వ్యవసాయం. అందుకే నెహ్రూ అంటాడు ఒక మాట, ఏదైనా ఆగుతుంది కానీ వ్యవసాయం ఆగదు అని. అందుకని ప్రభుత్వాలు ఒక స్పృహతో ఆలోచించి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తేనే ఇట్లాంటి క్రైసిస్ వచ్చినప్పుడు సాల్వేషన్స్ ఉంటాయి, పరిష్కారాలు దొరుకుతాయి. మామూలుగా మిగతా పదకొండు నెలలు నిద్రపోయి ఒక నెలలో బాగా క్రైసిస్ కనపడంగానే అయ్యో ఏం చేయాలి ఏం చేయాలని మొత్తుకోవడం అనేటువంటిదే ఇప్పుడు దాకా జరుగుతున్నటువంటి పద్ధతి. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో పంజాబ్ తర్వాత అత్యధికంగా ఎరువులు వినియోగిస్తున్న రాష్ట్రంగా మారింది. ఆ ఎరువుల వినియోగం ఎక్కువ అవడం వల్ల భూములన్నీ పాడైపోయి చచ్చిపోయినాయి. ఒక రకంగా దిగుబడులు కూడా స్టాగ్నేషన్ గురైనాయి లేదా తగ్గిపోతున్నాయి. ఒక రకంగా రసాయనిక ఎరువుల వినియోగం వల్ల నీళ్లు, గాలి అంతా కలుషితం అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రత్యామ్నాయం వైపు ఖచ్చితంగా వెళ్ళాలి. అయితే ప్రత్యామ్నాయం వైపు వెళ్ళేటువంటి ప్రభుత్వానికి ఇట్లా సుస్థిర వ్యవసాయ కేంద్రంలో లేదా దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ లాంటి సంస్థలు కొన్ని పనిచేస్తున్నప్పుడు వాళ్ళతో కలిసి పనిచేసి ఒక ఆల్టర్నేటివ్ని రైతులకు చూపించగలిగితే రైతులకు నమ్మకం వస్తుంది. అంటే ఈ ప్రత్యామ్నాయాల మీద కూడా రైతులకు విశ్వాసం రావాలి. అంటే ముందు ఒకటి రెండు సంవత్సరాలు పైలట్ అయినా చేయగలిగితే రైతులకు విశ్వాసం వస్తే అప్పుడు మిగతా రైతులను ఎట్లా కన్వర్ట్ చేస్తాము? డెబ్బై లక్షల మంది రైతులు తెలంగాణలో ఉన్నారంటున్నారు. వాళ్ళని కన్వర్ట్ చేయడానికి ఎంత ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది? అందుకని ఎప్పుడైనా రాబోయే కాలంలో రసాయనాలతో ఈ సమస్య ఉంటుందండి. వాటి కొరత ఉంది. యూరియా, డిఏపి, డిఏపి అయితే ఇంకా మరింత కొరత. మనం పూర్తిగా డిఏపిని ఇతర దేశాల రాక్ ఫాస్ఫేట్ మీదనే ఆధారపడ్డాం. అది ఇక్కడ దొరకదు మన దేశంలో, ఇతర దేశాల నుంచి రావాలి. ఇట్లాంటి పరిస్థితులు అన్నీ ఉన్నాయి. అట్లాగే ఫాస్ఫేట్ ఎరువులు ఇవన్నీ కూడా సూపర్ కాంప్లెక్స్ ఎరువులన్నీ కూడా ఇవాళ నాఫ్తా లాంటి న్యాచురల్ గ్యాస్‌తో తయారయ్యే యూనిట్లు ఉన్నాయి. న్యాచురల్ గ్యాస్ సప్లై సరిగ్గా లేదు. కాబట్టి ప్రొడక్షన్ సరిగ్గా ఉండదు. దిగుమతుల మీద ఆధారపడతాము. ప్రపంచం అంతా దిగుమతుల కోసం ఎదురు చూస్తే మన దేశానికి సప్లై చేసేవాడు ఎవరుంటారు? మన దేశం లాంటి అతిపెద్ద దేశానికి సప్లై చేసేవాడు ఎవరుంటారు? కాబట్టి ప్రత్యామ్నాయాల వైపు వెళ్ళడము అనేటువంటిది మాత్రమే సుస్థిరమైనటువంటి పద్ధతి అవుతుంది అని నేను అనుకుంటున్నాను. అంటే భారతదేశం ఇప్పటికి తెలంగాణ అయినా తన వ్యవసాయంలో ఒక ఐదు సంవత్సరాల కాల పీరియడ్‌కి ఒక ప్రభుత్వం వస్తే మొదటి సంవత్సరం నుంచి మొదలెట్టి ఈ ఐదేళ్లలో నేను ఒక ప్రయత్నం చేస్తాను అని ఒక పద్ధతి కొన్ని పనులు అవుతాయి. అట్లా కాకుండా ఈ రకంగా సమస్య వచ్చినప్పుడు మాత్రమే స్పందించేటువంటి లక్షణం ఉంటే కష్టమే అవుతుందని నేను అనుకుంటున్నాను.
రాజశేఖర్ గారు, రవి గారు వచ్చేసి కొంత గ్యాప్ ఉండింది. మీరు ఏదైతే రీసెర్చ్ చేస్తున్నారో, మీ సంస్థలు అవి చేస్తున్నాయో అవి రైతుల దగ్గర కానీ గవర్నమెంట్ కేవలం సమస్య వచ్చినప్పుడే స్పందిస్తుంది. అలా కాకుండా ఫస్ట్ నుంచి ఒక ప్రణాళికతో వెళ్ళాలి, ఒక వ్యవసాయక విధానం లేదని అంటున్నారు. సో మీరు ప్రాక్టికల్ గా ఒక సైంటిస్ట్ గా ఆలోచిస్తే ఈ గ్యాప్ ని పూడ్చేటువంటి మార్గాలు ఏమైనా ఉన్నాయనుకుంటున్నారా? ప్రాక్టికల్ గా, పొలిటికల్ గా తీసేస్తే రైతులకు ఉపయోగపడేలాగా మీ శాస్త్ర పరిశోధనలు ఎలా వాళ్ళకి చేరేలా చేయొచ్చు?
బేసికల్‌గా ఆ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. క్రాప్ సీజన్‌కి ముందు ఒక ప్రణాళిక తయారు చేసి, దాన్ని అమలు చేసే ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. ప్రత్యామ్నాయ వ్యవసాయ విధానంలో ఏందంటే, స్థానిక వనరులను ఉపయోగించి వ్యవసాయం చేసేది ఒకటుంటుంది. దానికి రైతులని ప్రిపేర్ చేసే ప్రాసెస్ ఒకటుంటుంది. అదే విత్తనాల నుండి మొదలవుతుంది. ఆహ్, దాని తర్వాత ఆహ్, వాళ్ళకి శిక్షణ ఇవ్వడము, వాళ్ళ వనరులు ఏమేమి ఉన్నాయి అనేది అంచనా ఏయడము. అలాగే ఆహ్, కొన్ని వాళ్ళు తయారు చేసుకోవడానికి ప్రణాళికలుంటాయి. లేకపోతే అక్కడున్న స్థానిక సంస్థలు ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లాంటివి ఉంటాయి. వాళ్ళ ద్వారా కొన్ని ఆహ్, ఇన్‌పుట్స్ అంటే సేంద్రియ వ్యవసాయం గాని, నేచురల్ వ్యవసాయం చ కావాల్సినవి అందుబాటులో ఉంచే ఒక ప్రణాళిక మేము చేస్తుంటాము. ఆహ్, అది సమ్మర్‌లోనే అవ్వాలి యాక్చువల్‌గా. సమ్మర్‌లో బిగించేసేసి వీళ్ళతో మాట్లాడి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి అసెస్ చేసి, ఒక కలెక్టివైజేషన్ వాళ్ళ ద్వారా తెప్పించి రైతులకు అందుబాటులో ఉంచే ప్రాసెస్ ఇది. అదే కెమికల్ ఏవైతే కన్వెన్షనల్ ఫార్మింగ్ ఉందో, హ్మ్, రసాయనాలు వాడి చేసే వ్యవసాయంలో ఇవన్నీ రైతులు ఏమంటంటే టైంకెళ్ళి తీసుకొస్తారు. సో, అప్పుడు కొన్ని అందుబాటులో లేనప్పుడు ఇప్పుడు ఏదైతే యూరియా కొరతనో అలాంటి సమస్యలు వస్తాయి. బట్ ప్రత్యామ్నాయ వ్యవసాయంలో అలాంటి సమస్యలుండవు. ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఉంటుంది. వాళ్ళ స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది. ప్రణాళిక జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు సమకూర్చుకొని రైతులకు అందుబాటులో ఉంచుతారు. సో, ఇది ఈ అప్రోచ్ మేము ఫాలో అవుతున్నాం.
రెండోదేంటంటే ప్రత్యామ్నాయాల విషయానికొస్తే కొన్ని రైతులు తయారు చేసుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ వెసులుబాటుని బట్టి. కొన్ని బయట నుండి కొను కొనుక్కోవడానికి వీలుంది. అవి మార్కెట్‌లో అందుబాటులో ఉంటాయి. కొన్నేమో రైతులే తయారు చేసుకోవడానికి గూడా మా దగ్గర ఒక ఆహ్, కాన్సెప్ట్ ఉండేది. బయో రిసోర్స్ సెంటర్ అంటే. ఈ బయో రిసోర్స్ సెంటర్‌లో ఏం చేస్తారంటే, అక్కడున్న యూత్‌ని ఒక ఫ్యామిలీని ట్రైన్ చేసి, వాళ్ళకి కొంత బేసిక్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ ఆహ్, మెటీరియల్స్ అవన్నీ ఇప్పించేసి, వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని, వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు కొన్ని రకాల బయో ఆహ్, పెస్టిసైడ్స్, Bio Fertilizers లాంటివి తయారు చేసుకోవచ్చు. సో, ఇవి దీంట్లో ఆహ్, కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఇవన్నీ తయారు చేసుకోగలిగితే ఆహ్, సీజన్‌కి ముందు వాళ్ళు తయారు చేసుకొని పెట్టుకొని సీజన్‌లో అందుబాటులోకి తీసుకొస్తారు. ఈ బీఆర్‌సీ బయో రిసోర్స్ సెంటర్ అనే కాన్సెప్ట్ అంటే చాలా పాపులర్ అవుతుంది. చాలా మందికి వీటి ద్వారా సర్వీసెస్ వెళ్తున్నాయి. అంటే ఆహ్, ఇవి మార్కెట్ నుండి కూడా కొనుక్కోవచ్చు. బట్ మార్కెట్ నుండి తీసుకున్నప్పుడు సమస్య ఏమవుతుందంటే ఒకటేమో ప్రైస్ ఎక్కువుంటుంది ఈ Bio Fertilizers. రెండోది ఆహ్, క్వాలిటీ అనేది ఒక ప్రాబ్లమ్ వస్తుంది. అంటే దాన్ని ఆ వయబిలిటీ, ఆ స్పోర్ట్స్‌లో ఉన్న వయబిలిటీ ఉండకపోవచ్చు. కాబట్టి గ్రామ స్థాయిలో తయారు చేసి రైతులకు అందుబాటులో ఉంచే ప్రక్రియ ఇది. సో, ఇది ఆహ్, కేంద్ర ప్రభుత్వం గూడా ది- దీన్ని గుర్తించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇదొక మంచి ఆహ్, అప్రోచ్ ఆహ్, బయో రిసోర్స్ సెంటర్ అనేది. ఎటు చూసి ఆహ్, క్షేత్రస్థాయిలో ఆహ్, రైతులకు అందుబాటులో ఉండే వ్యవస్థ అయితే అవసరం. లేకపోతే ఇది ముందుకెళ్ళదు. ఇప్పుడున్న అగ్రికల్చర్ డిపార్ట్‌మెంట్ గాని వాళ్ళు వాళ్ళ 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 ప్లాన్స్‌లో వాళ్ళుంటారు. బట్ వాళ్ళ ప్రయారిటీలో లేదు. బేసికల్‌గా ఇప్పుడు నేచురల్ ఫార్మింగ్ గూడా తెలంగాణ గవర్నమెంట్ మొదలు పెట్టింది. ఎప్పుడో ట్రైనింగ్స్ అవి చేయవలసింది గానీ ఇప్పటికీ చాలా డిలే అవుతుంది. సో, డిలే అవ్వడం వల్ల ఏందంటేను క్రాప్ అనేది time bound activity. Crop season అది ఎవరి కోసం వెయిట్ చేయదు. సో, రైతులు వాళ్ళకి నమ్మకం వెళ్తుంది. నమ్మకం పోతుంది. అండ్ వాళ్ళు సరే వీళ్ళేదో చెప్తుంటారులే అని వాళ్ళు చేయవలసింది చేస్తారు. అందుకనేసి ప్రణాళిక చేయడము, ప్రణాళిక అమలు చేయడము, దాన్ని చిత్తశుద్ధితో అమలు చేయడం అనేది చాలా ముఖ్యం. అప్పుడే ఇలాంటి ప్రత్యామ్నాయ వ్యవసాయం ముందుకెళ్తుంది. దానికి తోడు ఇలాంటి సమస్యలొచ్చినప్పుడు ఎరువులు గాని, మిగతా కొరతలొచ్చినప్పుడు దానికొక ప్రత్యామ్నాయంగా రైతులకి కొన్ని ఆహ్, ఆహ్, ఇన్ఫర్మేషన్ అండ్ మెటీరియల్ అందుబాటులో ఉంటుంది. సో, ఆ ప్రయత్నం మేము చేస్తున్నామండి.
Okay, thank you Rajasekhar గారు. చర్చ ముగింపుకు వచ్చేసాం. ఇక దీని గురించి, యూరియా సమస్య గురించి ఆల్టర్నేటివ్స్ చెప్పారు, రవి గారేమో సమస్యలు చెప్పారు, మీరేమో సైంటిఫిక్ గా ఏం చేయొచ్చు అని చెప్పారు. ఓవరాల్ గా ఈ టాపిక్ గురించి ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ లో చర్చ మొత్తాన్ని సమరైజ్ చేస్తూ మీరిద్దరూ కంక్లూడ్ చేయండి. ఫస్ట్ రవి గారు, మీరు కంక్లూడ్ చేయండి.
రెండు రకాల కోణాల్లో కృషి జరగాల్సి ఉందండి. ఒకటేమో ఆహ్, రైతుల్ని మానసికంగా సిద్ధం చేసి రసాయనిక వ్యవసాయం నుంచి ప్రత్యామ్నాయమైనటువంటి సేంద్రియ వ్యవసాయానికి, పర్యావరణానికి మేలు చేసేటువంటి వ్యవసాయానికి మార్చడానికి ప్రయత్నం చేయాలి. అది మొదట ప్రభుత్వానికి కూడా అటువంటి అప్రోచ్ ఉండాలి. దీంట్లో రెండు కీ ఇన్‌స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒకటి వ్యవసాయ విశ్వవిద్యాలయం. వాళ్ళు తయారు చేసేటువంటి వ్యవసాయ పంచాంగం. ఆ పంచాంగం ఆధారంగా వ్యవసాయ శాఖ వాళ్ళు చేసేటువంటి విస్తరణ కార్యక్రమాలు. అంటే ఆ రెండు శాఖలు కూడా వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తాయి అని మనం అనుకుంటే, వాళ్ళ ఎజెండాలో కూడా ఈ ప్రత్యామ్నాయ వ్యవసాయం ఉండాలి అనేటువంటిది చాలా తప్పకుండా ఉండాలి. ఇండివిడ్యువల్‌గా ఇప్పటికే చాలా మంది సేంద్రియ వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు గానీ, స్కేల్ అప్ చేయాలి, ఎక్కువ మందితో చేయించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాలు, వ్యవసాయ శాఖ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకుంటున్నాను. రెండవది ఏంటంటే, రసాయనిక ఎరువులు గాని, లేకపోతే వీటన్నిటికీ కూడా చాలా పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇవ్వడం వల్ల ఆ రేటుకు దొరుకుతున్నాయి. రా పురుగు మందులు లాంటివి అందుబాటులో ఉన్నాయి. కానీ ప్రత్యామ్నాయ వ్యవసాయం చేసినప్పుడు ఏంటంటే జనరల్‌గా ఎటువంటి ప్రోత్సాహకాలు రైతులకేమీ లేవు. అంటే ఇన్‌పుట్స్ విషయంలో కావచ్చు, ఆహ్, లేదా వాళ్ళ ట్రైనింగ్స్ విషయంలో కావచ్చు. ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటే కూడా సీజన్ కంటే ముందు, సీజన్ నడుస్తున్న విత్తనాలు వేసే ముందు ట్రైనింగ్‌లు అందాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైతులందరూ కెమికల్ వ్యవసాయంతో మొదలెట్టేసిన తర్వాత మధ్యలో ఇచ్చి ట్రైనింగ్‌లకు కూడా ఉపయోగం ఉండదు గనక. రెండోది, వాళ్ళు ఒకవేళ సేంద్రియ పద్ధతుల్లో ఉత్పత్తులు చేసినప్పుడు, వాళ్ళు కష్టపడి పర్యావరణాన్ని కాపాడేటువంటి వైపు ఈ ఉత్పత్తులు చేసినప్పుడు వాళ్ళకి ఏదో ఒక రకమైన ఇన్సెంటివ్‌తో ధరలు అందాలి. అంటే వాళ్ళకు ఒక మార్కెటింగ్ వ్యవస్థ ప్రత్యేకంగా ఏర్పడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రపంచం అంతా రసాయనాలతో పండించిన ఉత్పత్తులనే తింటుంది. సేంద్రియ వ్యవసాయంలో పండిన ఉత్పత్తులకు మార్కెట్ దొరక్క రైతులు ఇబ్బంది పడుతున్నారు. అంటే ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఎఫర్ట్స్‌తో ఆ ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించడము, వాటికి ఒక సప్లై చైన్ ఏర్పాటు చేయడము, ఆహ్, ఇందాక రాజశేఖర్ గారు చెప్పినట్టు రైతు ఉత్పత్తిదారుల సంఘాలని, కోఆపరేటివ్స్‌ని వీటన్నిటిని కూడా రంగంలోకి తేవడము, కొన్ని ప్రాసెసింగ్ యూనిట్లు అట్లాంటివి కూడా క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ఏర్పరచడము, గిడ్డంగులు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళు దాచుకోవడానికి ప్రత్యేకంగా ఉండడము, అట్లాంటివి కొన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడము, ఇట్లాంటివి కూడా చేయగలిగితే కొంత ఇన్సెంటివ్ ప్రైస్ ఏదన్నా ఆహ్, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మార్కెట్ చేసుకోవడానికి ఉండగలిగితే తప్పకుండా రైతులు కన్వర్ట్ అవుతారు. వీటన్నిటిలోనూ ఇంకొక సమస్య మేము బాగా గమనించింది ఏంటంటే, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాల్లో పంటలు నష్టపోతున్నప్పుడు ఆహ్, రసాయనిక వ్యవసాయంలో చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టినటువంటి రైతులు చాలా ఎక్కువ నష్టపోతున్నారు. నిజంగా పె- సేంద్రియ వ్యవసాయంలో తక్కువ పెట్టుబడి ఉన్న వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది, కానీ ఆర్థికంగా అంత నష్టం జరగదు. కానీ అసలు ఏ రైతుల్ని ఆదుకోవడానికి ఒక సరైనటువంటి బీమా పథకాలు లాంటివి కూడా లేవు గనక రైతులు త్వర త్వరగా పంటను పెంచి త్వర త్వరగా లాభం చేసుకొని కొంచెం ఎక్కువ ఆదాయం వచ్చే వైపే వెళ్ళేటువంటి పద్ధతి అయితే ఇప్పటిదాకా ఉంది. అంతిమంగా రైతులు ఏం కోరుకుంటారు? తన కుటుంబ పోషణకు అవసరమైన ఆదాయం రావాలి వ్యవసాయంలో నుంచి, అది కోరుకుంటారు. దానికి ఎట్లా వస్తుంది అనేటువంటి ప్రణాళిక రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి. అత్య ప్రత్యామ్నాయ వ్యవసాయం మీద పనిచేస్తున్న సంస్థల్ని భాగస్వాములుగా చేసుకొని, కోఆపరేటివ్స్ ని భాగస్వాములుగా చేసుకొని ఈ చర్చలు సాగించాలి. అట్లాగే వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నం చేయాలనేది నా అభిప్రాయం.
Thank you Ravi గారు. రాజశేఖర్ గారు, మీరు కంక్లూడ్ చేయండి.
ఆహ్, నా అభిప్రాయం అండి, ఎప్పుడైతే ఏదైతే వ్యవస్థ ఉందో agriculture university, agriculture department, dot centers, K V Ks వీళ్ళంతా ఉన్నారు. బట్ వాళ్ళకున్న ఎజెండా వాళ్ళదుంది. వాళ్ళకి ఇది మెయిన్ ఎజెండాలో లేదు. అంటే ప్రత్యామ్నాయ వ్యవసాయము ప్రమోట్ చేస్తే గాని ఇప్పుడు ఈ ఈ యూరియా లాంటి సమస్యకి ఈ పరిష్కారము కొంత మటుకు తీసుకురావచ్చనేది. దానికి ఒక సెపరేట్ ప్లాట్‌ఫార్మే అవసరం ఉందండి. ఒక ప్రత్యేక ప్లాట్‌ఫార్మ్ క్రియేట్ చేసేసి దానికి రైతు స్థాయిలో వెళ్ళడము, క్షేత్రస్థాయిలో వెళ్ళడము, రైతులకి ప్రత్యామ్నాయంగా ప్రత్యామ్నాయ వ్యవసాయం పన్ పైన ఆహ్, మెటీరియల్ అందుబాటులో ఉండాలి, సమాచారం అందుబాటులో ఉండాలి. అలాగే కొంతమంది రైతులు వాళ్ళకున్న హెల్త్ ప్రాబ్లమ్స్‌ని బట్టి వాళ్ళు నేచురల్ ఫార్మింగ్ వైపు వెళ్తున్నారు. అలాంటి వాళ్ళకి వాళ్ళని గుర్తించి వాళ్ళని ప్రోత్సహించడము. అలాగే కొంతమంది మార్కెట్ కోసం చూస్తున్నారు. దానికి మార్కెట్ వ్యవస్థ కల్పించడము. ఇది ఒక ఆహ్, ఎంటైర్‌లీ డిఫరెంట్‌గానే చూస్తే గాని అవుతుంది గానీ, ఎగ్జిస్టింగ్ డిపార్ట్‌మెంట్స్ గాని, ఎగ్జిస్టింగ్ ఏదో స్కీమ్ వచ్చింది కాబట్టి చేస్తే గాని ఎప్పుడు ఎప్పుడు ముందుకెళ్ళదు. ఈ సమస్య ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుందండి.
ఓకే, thank you Rajasekhar గారు ఈ చర్చలో పాల్గొన్నందుకు. ఇంతటితో ఈ చర్చ ముగిద్దాం.